రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కావలి నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఆదివారం కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇద్దరు సీనియర్ నేతలకు మంత్రి పదవులు ఇవ్వడం అభినందనీయమని పేర్కొన్నారు. కావలి నియోజకవర్గంలో అవినీతి అక్రమాలకు తావు లేకుండా ప్రజలు ప్రశాంతంగా గడిపేందుకు తమ వంతు కృషి చేస్తామని వివరించారు. అది తన బాధ్యతగా ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వ భూములను ఆక్రమించుకుంటే అలాంటి వాటిపై చర్యలు తప్పవని ఈ మేరకు ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వ ఆస్తులను కాపాడడంతో పాటు ప్రజలు ప్రశాంతంగా ఉండేలా తాను చర్యలు తీసుకుంటానని ఈ మేరకు ఎమ్మెల్యే డివి కృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలతో పాటు బీజేపీ నేతలు పాల్గొన్నారు.
నన్ను మంచి మెజార్టీతో గెలిపించడం, కావలికి సేవ చేసే భాగ్యాన్ని అందించడం, మా కార్యకర్తలు నాయకుల యొక్క మనోభావాలకు అనుగుణంగా నడవటం, ఫ్రంట్ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగవసారి అయినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి తెలుగుదేశం పార్టీ శాఖ తరఫున, అదేవిధంగా బీజేపీ జనసేన తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి చాలా స్పీడ్గా జరుగుతుందని, పేదవారు స్వేచ్ఛగా జీవించే విధంగా ఉంటుందని, పేదలందరికీ కూడా న్యాయం జరుగుతుందని, మన ప్రాంతం ముఖ్యంగా అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తున్నాం. మంచి పోర్ట్ఫోలియోలు ఇచ్చి అందరికి కూడా మంచి వ్యక్తుల్ని ఈరోజు ముఖ్య మంత్రులుగా రాష్ట్రానికి అందించిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు గారు. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో సీనియర్లైనటువంటి పొంగూరు నారాయణ గారిని మున్సిపల్ శాఖ మాత్యులుగాను, రామనారాయణ రెడ్డి గారిని దేవాదాయ శాఖ మంత్రిగాను నియమించినందుకు మన జిల్లా తరపున కూడా, మన కావలి తరపున మనందరం కూడా ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాం. ఇచ్చి ప్రోత్సహించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, వారి ఆశీస్సులతో వారి ఆలోచనలతో కావలి కూడా ముందుకు నడుస్తుందని, వారి ఆచరణలు కావల్లో ఉంటాయని, వాళ్ళ ఆలోచనల మేరకు కావలి తెలుగుదేశం పార్టీ ముందుకు నడుస్తుందని, నడిపే దాంట్లో కుటుంబ పెద్దగా నియోజకవర్గ నాయకుడిగా అందరినీ కలుపుకుని ముందుకు పోతానని కూడా ఈ రోజు ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా ముఖ్యంగా అందరికీ కూడా తెలియజేసినట్టుగానే కావలిలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించాలి. ఎక్కడ ఎక్కడ దుర్మార్గాలు దౌర్జన్యాలు ఏవీ లేకుండా కావలిని ప్రశాంతంగా ఉంచేదానికి దాంట్లో మేమైనా సరే, నా నాయకులైనా సరే, కార్యకర్తలైనా సరే ఏ ఒక్కరు కూడా ఈ ఒక్క యాంటీ ఎలిమెంట్స్ చేసే చర్యలు తీసుకోబడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎప్పుడు అండగా ఉంటుంది, ఎప్పుడు తలుపులు తెరిసే ఉంటాయి. ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా తెలుగుదేశం పార్టీ దానికి సంబంధించిన మిత్రపక్షాలను బీజేపీ జనసేన కూడా అండగా ఉంటుందని, కావలిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని, స్వేచ్ఛగా జీవించాలని, ఏ ఒక్కరికి హాని జరగకుండా చూసుకునే బాధ్యత ఈ రోజు కుటుంబ పెద్దగా నాకు కాపలా కాసే అదృష్టాన్ని కల్పించిన కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హామీ ఇస్తూ, కావలిలో జరిగేటువంటి ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించిన, ప్రభుత్వ ఆస్తులు దుర్వినియోగపరిచిన ఎంతటి వారైనా తన మన అని తేడా లేకుండా ప్రభుత్వ ఆస్తులను పరిరక్షిస్తూ ప్రజలకు రక్షణ కల్పించే బాధ్యత కావలి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి తీసుకున్నాడు. నేటి నుంచి ఇంక నుంచి కావలిలో ప్రజలు స్వేచ్ఛగా జీవించాలి, ప్రభుత్వ ఆస్తులకు రక్షణ జరుగుతుంది. పేదవాడు పేదవాడు సంపాదించుకున్న ఆస్తికి ఎటువంటి రక్షణ అన్యాయం జరిగితే కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అండగా ఉంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఆలోచించండి, అందరం కలిసిమెలిసి కావలిని అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కావలి ప్రజానీకానికి కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను.